ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో చాలామందికి చాలా అవసరం కూడా, జ్యోతిష్యం చెప్పేవారికి కూడా ఇది చాలా అవసరం. అలాగే మాకు ముక్తి కావాలి, మోక్షం కావాలి, వేదం నేర్చుకోవాలి, జ్యోతిషాస్త్రం నేర్చుకోవాలి, మంత్ర విద్యలు నేర్చుకోవాలి, మంత్ర విద్యలు నాకు అనుకూలంగా కావాలి అనుకునేవారు ముద్ద కర్పూరాన్ని శివలింగాకృతిగా తయారు చేసి శివ పూజ చేసి, అంటే శివుడికి ఎలాగైతే మనం లింగానికి పూజ చేస్తాం, ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ తర్వాత ఆ కర్పూర శివలింగాన్ని నదిలో నిమజ్జనం చేయండి, పారే నీటిలో నిమజ్జనం చేయండి. ఇలా తర్వాత పరమేశ్వరుడికి సంపూర్ణ హారతినిచ్చి సర్వ విద్యల యందు పరిపూర్ణత్వం కావాలని కోరుకొని మీరు చేస్తే ఖచ్చితంగా పొందగలుగుతారు. అలాగే ఇలా చేయటం వల్ల సర్వ అరిష్టాల నుండి కూడా తొలగిపోయి సర్వ సంపదలు.